Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరు మున్సిపల్ కార్యాలయంలో వికలాంగుడైన రిటైర్డ్ తహసీల్దార్ నియాజుద్దీన్ ఆవేదన. 2023 సంవత్సరం నుండి చెన్నూరు మున్సిపాలిటీలో ఉన్న తన ఇంటి పేరు మార్పు కోసం మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా పట్టించుకున్న నాథుడే కరువయ్యాడంటూ ఆవేదన. ఇంటి పన్ను కడతానని, పేరు మార్పు చేయండని వేడుకున్న మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ పెడచెవిన పెడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేసిన రిటైర్డ్ తహసీల్దార్ నియాజుద్దీన్, మామూళ్లు ఇస్తేనే వసూలవుతాయని పరోక్షంగా మున్సిపల్ కమిషనర్ అడిగాడని తెలిపిన రిటైర్డ్ తహసీల్దార్. ఉన్నత స్థానంలో ఉద్యోగం చేసి రిటైర్డ్ తహసీల్దార్ నాకే ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే సామాన్య ప్రజలకు ఎన్ని ఇబ్బందులు ఉంటాయంటూ అసహనం వ్యక్తం చేసిన రిటైర్డ్ తహసీల్దార్ నియాజుద్దీన్, 2 రోజుల్లో నా పని పూర్తి చేయకపోతే మున్సిపల్ కార్యాలయం ఎదుట దీక్షకు కూర్చుంటానని హెచ్చరిక.
నాకు అర్థం కావట్లేదు. ఒక మెజిస్ట్రేట్ అంటున్నారా సార్ మీరు నాకు?
అరే.
Being I'm retired magistrate, what are you talking? నాకు మీరు రూల్స్ మీరు నాకు చెప్తున్నారా?
నేను ఏం మాట్లాడుతున్నా? మీరు ఇంటి పని కట్టేసి అంటే అయిపోయింది కదా.
అదే సార్, నేను కట్టానంటున్నా సార్.
అరే, ఆన్లైన్లో కట్టండి, తీసుకోదు.
నేను హౌస్ ట్యాక్స్ కట్టానంటున్నా.
అరే, అది
నేను ఆల్రెడీ 23 నుంచి నేను చెప్తున్నా, హౌస్ ట్యాక్స్ మీరు చేసిన కరెక్షన్ చేసిన తర్వాత కడతా అంటున్నా.
23లో ఎవరున్నారు?
మళ్ళీ దాని తర్వాత ఎవరున్నా నాకు అవసరం లేదు సార్, మీ రోజులో తీసుకొచ్చాను నేను.
23లో ఎవరున్నారు? అరే, వచ్చింది ఎంక్వైరీ చేసి.
చెప్పినా నేను కట్టానంటున్నా సార్, నేను కట్టను, నేను కట్టను.
సార్, మీరు చెప్పేది వినరా? మీ ఇష్టం, మీ ఇష్టం, చేసుకో, మీ ఇష్టం, మీ ఇష్టం.
నేను చెప్తున్నా కదా సార్, నేను హౌస్ ట్యాక్స్ కట్టాలని మీతో చెప్తున్నా. మరి మళ్ళీ దాని తర్వాత కదా మీరు కట్టాలి ఎట్లా అంటున్నారు?
ఓకే.
ముఖ్యంగా చెన్నూరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకు కూడా అందులో మా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు ఖాజా నియాజుద్దీన్, ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగ అధికారి. నా హౌస్ నంబర్ 22-70, గోదావరి రోడ్, చెన్నూరు. నేను ఎందుకు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వచ్చానంటే, గత 20/2/2023 నా ఒక పిటిషన్ రిటర్న్ షేప్లో పెట్టాను. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి ఆధారు, రిజిస్ట్రీ పేపర్ కూడా జతపరిచి ఇచ్చాను. దాని తర్వాత 5/3/2024 రోజు కూడా మళ్ళీ ఇచ్చాను. దాని తర్వాత 4/9/2024 రోజు మళ్ళీ ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత పర్సనల్గా 10/4/2025 రోజు పర్సనల్గా వచ్చి కమిషనర్ గారిని కలిసి, సార్ ఇది ఉన్నది అని చెప్పాను. చెప్పిన తర్వాత ఓకే సార్, 2 రోజులలో నేను చేసిస్తాను అని అన్నారు. దాని తర్వాత చేయలేదు. నేను 2 రోజులు కాదు, 1 వీక్ ఛాన్స్ ఇచ్చాను. 1 వీక్ ఛాన్స్ ఇచ్చి గత 10వ తారీఖు ఇస్తే నెక్స్ట్ మండే రోజు మళ్ళీ నేను మార్నింగ్ వచ్చాను. మార్నింగ్ వచ్చి కమిషనర్ గారిని కూడా కలిశాను. దాని తర్వాత కన్సల్ వెంకటేశ్వరరావు జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ పనిచేస్తాడట, ఆయన కూడా కలిశాను. అవుతుంది అవుతుంది అనుకుంటా ఉన్నాడు. దాని తర్వాత ఎంక్వైరీ చేయమన్నాడు commissioner. That is ancestral property, తాత ముత్తాతల దానికి అక్కడ ఎంక్వైరీ చేసే అవసరం లేదు, కానీ మీ రూల్స్ ప్రకారంగా చేయమంటే ఓకే అన్నాను. ఆయన ఇంటికి పోయి హద్దులు పక్కకున్న వాళ్ళ సైడ్లో ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళ యొక్క స్టేట్మెంట్ అడిగి తెలుసుకొని ఇది ఈయనదేనా ఆయనదేనా అని అడిగి ఆయన లెవెల్లో ఆయన చేసుకున్నాడు. దానికి అబ్జెక్షన్ నాకేం లేదు. At that time I will stay in front of my house. నేను అక్కడ నా ఇంటి ముందరే నిలబడి ఉన్నాను. ఆయన చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. నెక్స్ట్ స్టేజ్ మళ్ళీ నేను వచ్చాను. ఏమైంది అంటే సార్ మీటింగ్ వెళ్ళాడు అన్నాడు. ఓకే, మీటింగ్కు వెళ్ళాడంటే వెళ్ళాడు. ఆ రోజు కమిషనర్ గారు మన మినిస్టర్ గారు వచ్చారు కాబట్టి వెళ్ళాడు. దాని తర్వాత నేను ఈవినింగ్ 3:30కి వచ్చాను. ఆఫ్టర్ మీటింగ్ అయిన తర్వాత సార్ రేపు రండి 12 గంటలకు ఇస్తా అన్నాడు. ఓకే అన్నాను. నెక్స్ట్ డే వచ్చాను. నెక్స్ట్ డే వచ్చారు, కమిషనర్ గారు లేరు, వెంకటేశ్వర జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడు. ఏమైందంటే రేపు మళ్ళీ రేపు 12 గంటలకు, ఈరోజు అంటే ఈరోజు అనగా నిన్న కలిస్తే 12 గంటలకు మళ్ళీ తప్పకుండా మీ పూర్తి పని అయిపోతుంది అని ఒక పూర్తి అనేది ఒక వర్డ్ యూజ్ చేసి పూర్తి పని అవుతుంది అని చెప్పాడు. ఓకే అన్నాను. మళ్ళీ ఈరోజు వచ్చాను. ఈరోజు వచ్చిన తర్వాత వెంకటేశ్వర జూనియర్ అసిస్టెంట్ అయితే లేడు. కమిషనర్ గారిని కలిశాను. కమిషనర్ గారు ఏమన్నారంటే సరే నేను చేసేస్తా సార్ అన్నాడు. ఫైల్ తీశాడు, చూశాడు. చూసిన తర్వాత హౌస్ ట్యాక్స్ కట్టండి, మీ పని అయిపోతుంది, నా హౌస్ నేమ్ ఇంటి యజమాని యొక్క పేరు కరెక్షన్ అయిపోతుంది అన్నాడు. కానీ నేను చెప్పేది in my knowledge that house ట్యాక్స్కు name కరెక్షన్కు ఎలాంటి సంబంధం లేదు. నేను నా రిటర్న్ పిటిషన్లో ఇచ్చాను, I can't remit house tax subject to condition after name correction. ఇంటి యజమాని యొక్క పేరు కరెక్షన్ అయిన తర్వాతనే నేను హౌస్ ట్యాక్స్ కడతాను అని నేను నా పిటిషన్లో నేను కమిట్మెంట్ అయినా. ఈ హౌస్ ట్యాక్స్కు నేమ్ కరెక్షన్కు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి కమిషనర్ గారిని కోరేది మరొకసారి కోరేది ఏంటంటే, ఒక అధికారిగా ఉండి ఒక అధికారిగా విరమణ పొంది పర్సనల్గా వచ్చి కలిసిన తర్వాత కూడా ఈయాడికి 13 రోజులైంది నా పని కాలేదు. అయితే సాధారణ ప్రజలకు కమిషనర్ గారు ఏం పని చేస్తారు అనేది నా ఆవేదన. కాబట్టి దయచేసి కమిషనర్ గారు చెన్నూరు ప్రజలందరికీ ఎలాంటి మన ఏమంటారో తెలుగులో ఎలాంటి మన హరాస్మెంట్ చేయకుండా, ఎలాంటి ఇది చేయకుండా వచ్చిన వాటికి వితిన్ 1 వీక్ లోపల కూడా మళ్ళీ దయచేసి అందరినీ పని చేసుకుంటా పేరు పొందించి ఆ పేరు సంపాదించి చెన్నూరుకి వెళ్ళి ట్రాన్స్ఫర్ కావాలని నేను మనవి చేస్తున్నాను.